మామిడికాయ పచ్చడి, నిల్వ పచ్చడి చేస్తున్నానండి. నేను మామిడికాయలు తీసుకొని బాగా వాష్ చేసేసి కడు తుడిచేసి తడి లేకుండా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న గ్లాస్తోని కొలుచుకున్నాను. ఐదు కప్పులు అయ్యాయి. ఐదు కప్పులు ముక్కలకు గాను నేను త్రీ ఫోర్త్ కప్పు కారం తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే మామిడికాయలు కొలుచుకున్నానో ఆ కప్పుతోనే త్రీ ఫోర్త్ కప్పు కారం అయితే త్రీ ఫోర్త్ కప్పు ఉప్పు అండి. సగం కప్పు ఆవాల పొడి అండ్ దీంట్లోనే ఒక స్పూను మెంతి పొడి కూడా వేసేసాను. దీంట్లోకి ఇప్పుడు పసుపు కూడానండి, ఒక స్పూన్ అంత పసుపు వేసి తిరువాత కోసము ఒకటిన్నర గ్లాసు నూనె వేసుకొని వేడయ్యాక తిరువాత ఇత్తనాలు వేసి ఇంగువ అన్నీ వేసి పచ్చడిలో వేసి వేగాక పచ్చడిలో వేసి కలిపేశానండి. ఒక ఒక మూడు రోజులు బయట ఉంచేసి తర్వాత ఎయిర్ ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను.